శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు తిరిగి స్వాగతం. ఈరోజు మనం ద్వాదశ ముహూర్త శుద్ధుల గురించి తెలుసుకుందాం. ఏ శుభ కార్యక్రమానికైనా సరే ముహూర్తం లగ్నం పెట్టేటప్పుడు లగ్నం బలంగా ఉండాలి. ముహూర్త లగ్నానికి అయినటువంటి అష్టమ శుద్ధి ఖచ్చితంగా ఉండాలి. ఏ శుభ కార్యక్రమానికి ముహూర్తం పెడుతున్నామో ఆ శుభ కార్యక్రమానికి వర్తించేటువంటి గ్రహం ముహూర్త లగ్నంలో అస్తంగత్వం చెందకూడదు. ఆ గ్రహ వర్గోత్తమం చెందితే మంచిది. వివాహానికి శుక్రుడు కారకుడు కాబట్టి ముహూర్తంలో శుక్రుడు అస్తంగత్వం చెందకూడదు. శుక్రుడు వర్గోత్తమం చెందితే మంచిది. లగ్నానికి గురుదృష్టి కూడా మంచిది. శుద్ధి గురించి తెలుసుకుంటే నామకరణం, నిషేకం నిషేకం గర్భాధానం మొదలగున వాటికి లగ్నశుద్ధి ఉండాలి. ముహూర్త లగ్నంలో కూడా ఏ ఏ గ్రహం కూడా ఉండకూడదు. కానీ కాళిదాసు మాత్రం లగ్నం గురువు నుంచో మంచిదే అని చెప్పి ముహూర్తం పనికొస్తుందని చెప్పి చెప్పి ఉన్నారు అని కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి ముహూర్త లగ్నం నందు గురువు తప్ప మిగిలిన గ్రహాలు ఉండరాదని తెలియజేశారు. ద్వితీయ భావశుద్ధి గురించి తెలుసుకుంటే ధన సంబంధమైనటువంటి రాజ ప్రయత్నాలు మొదలైన వాటికి ద్వితీయ శుద్ధి ఖచ్చితంగా ఉండాలి. ద్వితీయానికి రాహు సంబంధం ఉండటం ఫుడ్ పాయిజన్ జరుగుతుందని తెలుస్తోంది. ఇక తృతీయ భావాధిపతి శుద్ధి యొక్క దీనికి పుంసవనం, సీమంతం, వ్యాపార ముహూర్తాలకి, అలాగే సోదరుల మధ్య ఆస్తి పంపకాలకి ఈ యొక్క తృతీయ శుద్ధి శుభం. గృహ సంబంధమైనటువంటి ముహూర్తాలకి శత్రు దర్శనానికి చతుర్థ శుద్ధి ఉండాలి. ప్రయాణాలకు, ఉపనయనానికి పంచమ శుద్ధి ఉండాలి. వడ్డీ వ్యాపారాలకి, జమ ఖర్చులకు అంటే చిట్టావర్జాలకి రాసుకునే వాళ్ళకి షష్టమ శుద్ధి ఉండాలి. వివాహానికి తప్పనిసరి సప్తమ శుద్ధి ఉండాలి. సప్తమంలో ఏ గ్రహాలు ఉండకూడదు. అన్ని శుభ కార్యక్రమాలు కూడా అష్టమ శుద్ధి చాలా అవసరం. ఉండడానికి అంటే రాబోయే సంతానం మంచిగా ఉండడానికి, శ్రీమంతం చేయడానికి నవమశుద్ధి అవసరం. ప్రతి మంచి ప్రతి పని కూడా మంచిగా ఉండాలి కాబట్టి ఆ పని చేయడానికి శక్తి కావాలి కాబట్టి ఆ శక్తికి ఆహార పదార్థాలు వస్తుంది కాబట్టి అన్నప్రసన్నకు పనులు చేయడానికి దశమ శుద్ధి ఖచ్చితంగా ఉండాలి. ద్వితీయానికి ద్వితీయాధిపతికి రాహుగ్రహ సంబంధం ఉన్నప్పుడు అన్నప్రసన్న చేయకూడదు. చూస్తే పట్టాభిషేకానికి, ప్రమాణ స్వీకార ముహూర్తాలకి లాభ లాభభావ శుద్ధి అవసరం. అంటే పదకొండవ భావం రవి. ఇక వ్యయభావ శుద్ధి శయ్యాసుఖానికి, గృహారంభ గృహప్రవేశాలకు, దీక్షకు మొదటి మొదటి వాటికి ద్వాదశ భావ శుద్ధి ఖచ్చితంగా ఉండాలి. శ్రీమాత్రే నమః.